CLUE TODAY news కి స్వాగతం. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని మాజీ ఏఎంసీ చైర్మన్ విఠల్ నాయక్ అన్నారు. బంజారుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా తాండూరు పట్టణం బాలాజీ నర్సింగ్ హోం సమీపంలోని సేవాలాల్ మహారాజ్ విగ్రహానికి మార్కెట్ కమిటీ చైర్ మాజీ చైర్మన్ వర్చ విఠల్ నాయక్ తదితరులు కలిసి పూలమాలలు వేసి జన్మదిన వేడుకలు జరుపుతున్నారు. అనంతరం హోమం తదితర కార్యక్రమాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో బంజారా సోదరులు పాల్గొన్నారు.
వెంకటరామన్ అన్న, వెంకటరామ్ నాయక్ గోపాలన్న ముడాగా ముడాగా
సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు.
రెండు వందల ఎనభై ఏడు సంవత్సరము మనం జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. ఇటు జన్మదినానికి అందరు కూడా గోర్ బంజారా, గోర్ భాయి అందరు కూడా ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఈ యొక్క మన ఆరాధ దైవము, మన జాతి ఆరాధము సేవాలాల్ మహారాజ్ కాబట్టి మనం అందరము కూడా ఒకటి అయి అందరూ యూనిట్గా వచ్చి మనము ప్రతి సంవత్సరము ఈ యొక్క
కొంచెం ముందుకు రండి, చిన్న ముందుకు రండి. ఫోటో తీసుకొని ఈరోజు బంజారా జాతి आज अपना गोरमाटीरो आराध्य दैवम संत श्री सेवालाल महाराजेर दिसे अस्सी पर सात वर्षेर जन्मदिनेर कार्यक्रम नेताणी आज तांडूर तालुकामा आपण सेवालाल महाराजेर स्टॅच्यू कन आज प्रोग्राम घणो ग्रैंड का सक्सेस करे सारू से आपण तांडे तांडे ती नाई नाई नगरी ती आये जे नायक कारभारी हसाबी नसाबी डावसाणे आणि मार प्रेमेर यूथ भाई बहन सगासन घनगोतो ना તમે નામે નામે તી સેના સેના कंग्रेचुलेशन सेन તમે सेना सेवालाल महाराज जयंती शुभाकांक्षలు। अनुज आज जत्रा भी काई आज भाई बहन सगासन घनगोतो तांडूर तालुका में जत्रा काई मलभणन सा तमसे आजेती बापुर जयंती संदर्भंगा आपण से मुणांग रहताणीन आपण जब भी जे भी काई प्रॉब्लम वे जे भी काई आपण इकट्ठा वेताणीन से कृषि भरंगा आपण से మొత్తం ఐక్యంగా रहताणीन आज गोर जातर कानी कंचु पे वगमाय वो वगमे कानी आपण से मुणांग रहताणी काम करिया आणि जो भी फेस करे सारू आपण लार जो से मोट मन के दुगले मन के अच्छा आपण जाते पैदा जो कोणी हीरा वो से आपण साथ दिए आणि मन जता काही अवकाश दिले તમે सेना अध्यक्षता से मैंने सेवालाल महाराज जयंती संदर्भंगा તમે सेना शुभाकांक्षలు धन्यवाद सर। जय।
అందరికీ రామ్ రామ్. తాండూరు పట్టణ పట్టణంలో ఉన్న మా బంజారా సోదర సోదరులందరికీ ఈరోజు సేవాలాల్ జయంతి శుభ శుభ. ఈరోజు అందరూ ఇంత కట్టుకట్టున ఉండి ఈరోజు సేవాలాల్ జయంతి చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఇలాగే ఇంకా వచ్చే రాబోయే ఇలాంటి జయంతులు ఎన్నో మరెన్నో ఉత్సాహవంతులు అందరూ గ్యాదర్ అయ్యి అందరూ తలా ఊరు ఊరు నుండి అందరూ కట్టు కట్టుకొని ఇంకెంతో భారీగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తాండూరు నియోజకవర్గ బంజారా సోదరులందరికీ సేవాలాల్ మహారాజ్ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, బంజారా ఆరాధ్య దైవం మా సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ గారు ఒక సామాజిక వేత్తగా పరిగణించబడ్డాడు. బంజారా జాతికి దైవంగా భావించి ఆయన యొక్క మంచి మార్గాలను ఉద్దేశించి జాతి ఐక్యతకు, జాతి అభివృద్ధికి, జాతి ఏ విధంగా బాగుపడాలనే దాన్ని మాకు మార్గదర్శకాలు చేయడం జరిగింది. ఈరోజు సేవాలాల్ మహారాజ్ గారు చేసినటువంటి మార్గదర్శకాలలోనే గిరిజనులంతా ప్రయాణించి సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. కాబట్టి జాతి ఐక్యత, జాతిలో ఉన్న బంజారాలందరూ కూడా జాతి ఐక్యత కోసం పనిచేసి అభివృద్ధి కోసం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇంకోసారి సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు.
మహారాజ్ కి సేవాలాల్ మహారాజ్ కి. ఈరోజు మన గురువు అయిన సేవాలాల్ మహారాజ్ జయంతి విచ్చేసిన బంజారా సోదరులు, బంజారా నాయకులు, బంజారా ఉద్యోగస్తులు, దాంతోపాటు మన గోర్ సిక్వాడి, మరి దాంతోపాటు మన బంజారా సమాజ్, మరి నా యొక్క మరి నిన్న కాదు మొన్ననే ఎన్నికల్లో కూడా మరి గెలిచిన సురేష్ నాయక్ పదమూడవ వార్డు కౌన్సిలర్, దాంతోపాటు మాజీ కౌన్సిలర్ వెంకటరామ నాయక్ గారు, నరసింహ సార్, చంద్రనాయక్ సార్, మరి అందరూ కూడా మరి ఈరోజు అందరూ కూడా శుభాకాంక్షలు. మరి ఈరోజు దాదాపుగా ఈ భారతదేశంలో మొత్తం బంజారా సోదరులు ఒకటే రోజు జయంతి జరుపుకుంటున్నారు. మరి ఆ జయంతికి మరి వాస్తవంగా గతంలో కూడా మనము జయంతి జరుపుకోవాలంటే మరి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మరి ఏదైతే మరి బంజారా వాళ్ళు ఇంత ఇంత చైతన్యం వస్తుందో ఆ రోజు నుంచి మరి పైకి వస్తారు. మరి ఒకటే ప్రభుత్వానికి మనవి చేస్తున్నాము. మరి వాస్తవంగా ఏదైతే మరి ఇప్పుడు ఈ మైనార్టీ కానీ ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళకు ఒక పండుగ ఉంది. మరి పండుగ రోజు టోటల్గా గవర్నమెంట్ మరి సెలవు దినంగా ప్రకటిస్తున్నారు. అదేవిధంగా యేసు ప్రభు మరి ఏదైతే యేసు ప్రభు పుట్టిండో ఆ రోజు కూడా ప్రభుత్వం సెలవు సెలవు దినంగా ప్రకటించారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన కూడా సెలవు దినంగా ప్రకటించింది. కాబట్టి ఈ రోజు కూడా మా యొక్క సేవాలాల్ మహారాజ్ పుట్టినరోజు ప్రభుత్వము సెలవు దినంగా ప్రకటించాలని.
దాంతోపాటు మరి అదొక అదొక చరిత్ర, మరి అదొక చరిత్ర కూడా ప్రతి పాఠ్యంలో కూడా చెరిపిలాలే చెరిపియాలి. ఎందుకంటే ఆయన చరిత్ర గొప్పది. మరి ఈ ప్రపంచంలో కూడా చాటి చెప్పిండు కాబట్టి మరి ఈ పోతు మా బంజారా బిడ్డలు కూడా మరి సేవాలాల్ మహారాజ్ ఎవరు, మరి ఎట్లా పుట్టిండు, మరి ఏం చేసిండని మరి ఇటువంటి పిల్లలు కూడా తెలియాలి. కాబట్టి మరి ప్రభుత్వానికి ఒకటే మేము విన్నపం చేస్తాము, సేవాలాల్ మహారాజు చరిత్ర కూడా పాఠ్య పుస్తకంలో కూడా ఖచ్చితంగా చేర్పించాలని మనం కోరుతున్నాము. మరి దాంతో పాటు మరి ఈ రోజు కూడా మరి వాస్తవంగా మరి మొన్న కూడా మనకు చూసినాము, మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా మనకు అధికారంలో కూడా బంజారా భవన్ కడుతున్నారు, అయిపోయింది. మరి చాలా మంది మరి ఇక్కడ ఉందో మా మిత్రులు చాలా కష్టపడ్డారు ఆ ల్యాండ్ గురించి, ల్యాండ్ కష్టపడ్డాము. మరి అతి త్వరలో కూడా బంజారా భవన్ కూడా చేపడుతున్నాం. మరి ఈ రోజు ప్రతి తాండాలో కూడా ప్రతి తాండాలో కూడా మరి ఇప్పుడు చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు ధనికులు ఉన్నారు. కానీ మరి వాస్తవంగా చెప్పుకోవాలంటే మన తాండాలో మన గుడిలు కట్టలేకపోతున్నాం. మరి అదే విధంగా మరి మన మైనార్టీ సోదరులు ఎక్కడ ఉండా వాళ్ళు సొంత డబ్బు పెట్టి వాళ్ళు ఒక మస్జిద్ కట్టుకుంటారు, ఒక చర్చి కట్టుకుంటారు. కాబట్టి మీరు కూడా మరి తోచిన కాడికి మీ మీ తాండా లోపల ఖచ్చితంగా సేవాలాల్ మహారాజ్ మరియమ్మ గుడి మీరు మీరు నిర్మించుకోవాలి. మరి ఎక్కడ కూడా ఏమైనా నిధులకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మా దగ్గరకు వస్తే మరి మేము కూడా సహకరిస్తాము. గతంలో కూడా మరి గతంలో కూడా మా మరి నా మిత్రుడు వాసుపోవరు మరి చాలా గుళ్ళు కట్టించిండు. మరి చెప్పరాదు పాపం ఆయన ఇప్పుడు లేడు. మరి శివరాత్రి ఉంది కాబట్టి పూజలు ఉన్నాడు పాపం ఆయన. మరి ఈ విగ్రహం కూడా ఆయన పెట్టించిండు. ఈ జాగా గురించి మరి చాలా పోరాటం చేసినాము వాసుపౌరు కానీ నేను కానీ. మరి ఇక్కడ డాక్టర్ సంపత్ గారు కూడా వచ్చి ఈరోజు జాగా మరి వీళ్ళు చాలా మంది అన్నారు ఇక్కడ లంబ్రోల బొమ్మ పెట్టవద్దు, లంబ్రోల ముఖం చూడమన్నారు వాళ్ళు. మరి లంబ్రోలు మేము ఓటేస్తుందకే ఇప్పుడు రాజ్యాలు ఏడుతున్నారు. మరి ఆ రోజు మాకు అవమానం జరిగింది, చాలా అవమానం జరిగింది. అయినా మేము తట్టుకున్నాము. తట్టుకొని కూడా ఈ రోజు సేవాలాల్ మహారాజ్ విగ్రహం పెట్టడం జరిగింది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా మనం మన తాండూరులో కూడా ఖచ్చితంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవాలి. మరి తాండూరు పట్టణంలో కూడా ఖచ్చితంగా ర్యాలీ ఉండాలి. మరి గతంలో ర్యాలీ చేసినాము, మరి ఈసారి ర్యాలీ చేయలేదు. కాబట్టి గతంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మరి ఏ ర్యాలీకి ఎంత ఖర్చు అయినా నేను భరించుకుంటా. మరి మన ఒక దేవుడు, మన దేవుడు కాబట్టి ఎంతో మందికి మనం చందాలు ఇస్తుంటాము, ఎంతో మందికి పోతున్నాయి. కాబట్టి మన జాతి గురించి మనం ఖచ్చితంగా పనిచేయాలి. మరి రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తామని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ.